డా. జి. వి. పూర్ణచంద్ గారి భువన విజయం 12వ చివరి భాగం. 22/7/25. రాయలవారి దసరా ఉత్సవ. భారత గణతంత్ర దినోత్సవం నాడు జనవరి 26 ఎర్రకోట వద్ద నిర్వహించే దేశ రక్షణ యంత్రాంగ దేశం ఏడాది కాలంలో సాధించిన ప్రగతి ప్రదర్శిస్తూ నిర్వహించే ఉత్సవాలకు విజయనగరం మూలాలున్నాయి. డొమింగో పేస్, అబ్దుల్ రజాక్ లాంటి యాత్రికులు విజయనగర ప్రభువుల దసరా ఉత్సవాలు నిర్వహించిన తీరు గురించిన కొన్ని వివరాలు రాశారు. విజయనగర రాజుల కాలంలోని దసరా ఉత్సవాలు అనుకరిస్తూనే మైసూరు రాజులు కూడా దసరా పండుగ జరుపుకున్నారు. ఈనాటికి ఈ ఆచారం కొనసాగుతుంది. శ్రీరాముడి లంకా విజయం నుండి దసరా ఉత్సవాలు ఆరంభమయ్యాయని కొందరు, కౌరవులపై విజయుడి విజయం నుండి ఆరంభమయ్యాయని మరికొందరు చెప్తారు. ఇంకా రాక్షసులపై ఇతర దేవతల విజయాలను కూడా ఉదహరిస్తూ అమ్మవారి మహిషాసుర సంహారమే దసరా పండగ జరుపుకోవటానికి కారణం. శమీ పూజ. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. అర్జునుడి ధనస్సును ధరించి రాముడికి ప్రియాన్ని చేకూరుస్తూ శమీ వృక్షం పాపాలను శత్రువులను నాశనం చేస్తూ అని మంత్రం జపిస్తూ జమ్మి చెట్టును ఆరాధిస్తారు. రావణ సంహారానికి బయలుదేరే ముందు శ్రీరామచంద్రుడు మొదట దేవీ పూజ చేశాడని, దేవి ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు ప్రత్యక్షమైందని, రావణ సంహారం జరిగాక జమి పూజ చేసి పుష్పక విమానాలు అయోధ్య చేరుకున్నాడని ఒక ఐతిహ్యం. అజ్ఞాతవాసానికి వెళ్ళబోయే ముందు తమ దివ్య ఆయుధాన్ని జమ్ము చెట్టు మీద భద్రపరిచారు. వాటిని ఆ మహావృక్షం పరుల కంట పడకుండా కాపాడి. అందుకే ప్రజలు శమీ పూజ చేస్తారు. అందుకు దసరా పండుగ ఒక మంచి అవకాశం, అనువైన సమయం. విజయనగర రాజులు విజయదశమి నాడు శమీ పూజకు వెళ్తారు. మైసూరు రాజులు ఈ పద్ధతిని అనుసరిస్తున్నారు ఇవాల్టికి. దీన్ని కన్నడంలో జంబూ సవారి అంటారు. నేను హిందూపురంలో ఉండగా చూశాం. దసరా నాడు అంటే విజయదశమి నాడు బస్సులు, కార్లు, లారీలు, బళ్ళు, జట్కాలు అన్నీ ఫ్రీ.
అక్కడి నుంచి హిందూపురం నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న సూగూర్ అనేటువంటి ప్రదేశానికి వెళ్తారు. దాన్ని సీమ ఉల్లంఘన అంటే ఊరు దాటి బయటికి. ఆ సూగూరులో ఆంజనేయ స్వామి చాలా ప్రసిద్ధి చెందినటువంటి దేవుడు. ఆ దేవుణ్ణి దర్శనం చేసుకొని చేయిస్తారు. మళ్ళా తీసుకొచ్చి మనకి హిందూపురంలో దింపుతారు. సాయంకాలం పూట జరుగుతుంది. మేమంతా అక్కడ ఉన్నంతకాలం వెళ్ళేవాడు. దాన్ని జంబూ సవారీ అంటారు. చక్కగా అలంకరించబడిన పట్టపు టేనుగు నెక్కి రాయల వారు ముందు సాగుతుంటే వెనక ఆశ్విక హస్తి పదాతి దళాలు నడుస్తుండగా మంత్రి సామంతులు వెంటరాగా కళా ప్రదర్శనలతో భాజా భజంత్రీలతో ఊరేగి వెడతా. ఈ ఉత్సవం చూడటానికి లక్షలాది జనం విచ్చేసి ఆనందించేవారు. సామంతరాజులు వచ్చి కట్టాల్సిన కప్పాలు చెల్లిస్తారు. ఇప్పుడు ఢిల్లీ ఎర్రకోట వద్ద నిర్వహిస్తున్నట్టే అప్పట్లో హంపి విజయనగరాలలో ఆ ఉత్సవం అంతా దసరా దిబ్బ దగ్గర జరిగేది. కానీ ఆ పండుగ సందర్భంగా నిర్వహించే ప్రదర్శనే ముఖ్యం. దాన్ని ప్రారంభించిన వాడు విజయనగర రాజులే. శ్రావణ భద్రపదాలలో వానలు ముమ్మరంగా ఉంటాయి. యుద్ధాలకు అనుకూలత తక్కువ కాబట్టి సైనిక శక్తిని సన్నద్ధం చేసుకోవడానికి కావలసిన విరామం వానాకాలంలో ఉంటుంది. వానలు వెనకబట్టి శరదృతువు రాగానే యుద్ధ భేరీ భాంకారాలు మారు మ్రోగుతాయి. విజయదశమి రోజున ఆయుధ పూజ చేస్తా రాజు తన సైనిక బలగాన్ని సమీక్షించుకుంటా తగిన వ్యూహాన్ని రూపొందించుకొని యుద్ధానికి బయలుదేరే ముహూర్తం విజయదశమి. ఇప్పటి రిపబ్లిక్ డే పెరేడ్ నాడు దేశరక్షణ యంత్రాంగాన్ని ప్రదర్శించినట్లే కృష్ణదేవరాయల కాలంలో సైనిక కవాతు, ఏనుగులు, పోర్చుగీసుల నుండి కొన్ని బలమైన గుర్రాలు, మరఫిరంగులు వగైరాల్ని ప్రదర్శించేవారు. మల్ల యుద్ధాలు, కత్తి యుద్ధాలు, విలువిద్యా ప్రదర్శనలు వగైరా ఈ 9 రోజులు జరిగేవి. ప్రజలు లక్షలాదిగా రాజధానికి తరలి వచ్చి వాటిని చూసేవారు. 10వ రోజు విజయదశమి. రాజు తన సైనిక శక్తిని సమీక్షించుకొని తన యుద్ధ నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉన్న రోజు. ఒక విధంగా నవరాత్రులు భక్తి ప్రధానంగా సాగితే దసరా ఉత్సవాలు సామాజికంగా రాజకీయంగా జరిగేవని భావించచ్చు. మైసూరు ఉత్సవం రాయల వారి తర్వాత కూడా విజయనగర వాసులు ఈ ఉత్సవాలు జరిపిస్తూనే ఉన్నారు. మైసూరు మహారాజా ఇదే పద్ధతిలోనే దసరా ఉత్సవాలు కొనసాగించేవారు. నేటికి ఆ వంశీకులు మైసూరులో నిర్వహించే దసరా ఉత్సవాలు ప్రసిద్ధి ఉంది.
ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు, యూరోపియన్లు కూడా విజయదశమి నాడు తుపాకులను జమ్మి చెట్టు దగ్గర ఉంచి పూజించడం మొదలుపెట్టినట్టు బ్రిటిష్ రికార్డులున్నాయి. ఇప్పటికీ పోలీసు వారు ఆయుధ పూజ ఆచారాన్ని కొనసాగించడానికి అది బ్రిటిష్ వారి నుండి సంక్రమించిన ఆచారం కావటమే కారణం. రాచరికాల యుగం పోయి జమీందారుల యుగం వచ్చాక తెలుగు నేలపైన జమీందారులు కూడా తమ హోదాని చాటుకునేందుకు, ప్రజలను సమీకరించేందుకు దసరా ఉత్సవాలు కొనసాగించారు. స్వాతంత్రం వచ్చాక క్రమేణా రాజకీయ ప్రాబల్యం కోరుకునే వారి నిర్వహణలు వీధి పందిళ్ళు వేసి ఉత్సవాలు నిర్వహించడం వేడుకగా మారింది. ఎన్నికల సంవత్సరంలో కనిపించిన హడావిడి ఎన్నికైపోయాక కనిపించింది. దసరా ఉత్సవ స్ఫూర్తి ఈ నిర్వహణలో ఎక్కడా మనకు కనిపించింది. విజయాలకు సంకేతం విజయదశమి. చెడు మీద మంచి సాధించే విజయమే ముఖ్యం. మన విజయాలు చెడు మీద గెలుపుకు ప్రాతిపదికగా ఉండాలనేది సందేశం. రాయలవారు ఎంతటి వైష్ణవుడో అంతటి శైవుడు. శ్రీ విద్యారణ్యుల నాటి నుండి శృంగేరి విరూపాక్ష స్వాముల విరూపాక్షంలోనే ఉండి చక్రవర్తులకు తమ శ్రీహస్తాలతోడని పట్టాభిషేకం చేస్తూ ఉన్నారు. అలా పట్టాభిషిక్తుడైన వాడే కృష్ణదేవరాయ. ఆయన పట్టాభిషిక్తుడైన వెంటనే ఆయన చేసినటువంటి బృహత్కార్యం శ్రీ విరూపాక్ష స్వామి ఆలయానికి మహాగోపురం నిర్మించటం. అది నేటికి రాయల శివభక్తి చిహ్నంగా నిలిచే ఉంది. ఒక్క విరూపాక్షలోనే కాదు, ఆయన కంచిలో, కాళహస్తిలో, శ్రీశైలంలో ఎన్నో శివక్షేత్రాల్లో మహాగోపురాలు తన కీర్తి ధ్వజాలుగా నిర్మించిన ఇవాల్టికి నిలిచి ఉన్నాయని నోరి నరసింహశాస్త్రి గారు మన తొలి చారిత్రక నవల రచయిత ఆముక్తమాల్యద కర్తృత్వ నిర్ణయ వ్యాసంలో రాశారు. రాయలవారు శైవాన్ని నిర్లక్ష్యం చెయ్యరు. ఆచార్య ఎంఎం కలిబుర్గి లాంటి వ్యక్తులు రాయలు కన్నడానికి ఏం చెయ్యలేదని రాశారు. ఆంధ్రలోని దేవాలయాలు దర్శించాడు కానీ కర్ణాటక దేవాలయాలు దర్శించలేదని కూడా రాశాడు ఆయన. అష్టదిగ్గజాలనే భావన తెలుగువారు కల్పించుకున్నారు. కలిబుర్గి దాన్ని నమ్మి కన్నడం వాళ్లకు అందులో చోటు లేదని అసూయ పెంచుకున్నాడు. రాయల పట్ల శత్రుత్వాన్ని వహించాడు. కృష్ణదేవరాయ ఉత్సవాలను బహిష్కరించాలన్న రాయల పాలనా కాలంలో ప్రధాన దేవాలయ ప్రాంతాలు కర్ణాటకలో సుల్తాన్ల అధీనంలో ఉన్న సంగతి కలిబుర్గి మరిచాడు. ఆయన శాసనాలు 4 భాషల్లో దొరుకుతాయి. ఆయన చేరదీసిన కవుల్లో కన్నడ కవులున్న లిస్టు 50 పైనుంది చెప్పుకున్నాను.
ఆయన శైవాన్ని సమాదరించారు. దసరా రోజున అమ్మవారి పూజ, దేవీ నవరాత్రులు యథావిధిగా ఘనంగా జరిపి తిరుమలలో దశమి ఉత్సవాలు. విజయపుటమ్ము వేష వెంకటేశుడు విజయుని సఖుడు ఈ వేదమూరి పారు తెంచి దశకంఠు 10 శిరసుల మీద అరికి వమ్ము నమ్ము చేసే ఆదిదేవుడు. అరడి సేనల తోడ అంబుది మీద వేసే సేరొకయమ్ము దొడిగి విష్ణుదేవుడు. చాలుగ రేడు రాళ్ళు సర్వము నొక్కటిగాగ ఆలయములో నమ్ము చేసే సఖే అఖిలేశుడు. ఆలించి రుక్మిణి పెండ్లియాడు నాడు వైరులపై జాలియమ్ము విజయకృష్ణ భజన నిందిరగూడి పంతమున నమ్ము చేసి విజయదశమిని శ్రీ వెంకటేశుడు. సజల సుజనుల దేవతల సురిది ఇందిరిగా విజయము చేకునే విష్ణుదేవుడు. అన్నమాచార్య సంకీర్తనలు విజయదశమి ఉత్సవాన్ని వర్ణించే ఈ కీర్తన చాలా విశిష్టమైందంటున్నాడు పూర్ణచంద్ర. ఇందులో విజయదశమి ప్రాధాన్యతకు రెండు ఇతిహాసాలు సంఘటనలు తీసుకొని ఈ కీర్తన ఆలపించి అన్నమయ్య సముద్రాన్ని శాంతింపచేసి వారధి కట్టి రావణాసురుడి 10 తలలు నరకడ ఆ కీర్తనలో మొదటి భాగం. రుక్మిణీదేవిని చేపట్టి అడ్డగించే శత్రువును ఓడించటం రెండవ భాగం. విజయపుటమ్ము వేష వెంకటేశుడు విజయుని సఖుడు ఈ వేదమూర్తి. విజయం అనే బాణం వేశాడు వెంకటేశ్. విజయుని సఖుడైన శ్రీకృష్ణుడు ఈ వేదమూర్తి. ఆ పారతించి దశకంఠు 10 శిరముల మీద హరికి అమ్ము వేసిన ఆదిదేవుడు. దశకంఠుడి 10 తలలు తెగేలా శక్తివంతమైన బాణం వేసి ఆదిదేవుడు. హరి అంటే శత్రుడు, హరిషడ్వర్గాలనే అర్థాలతో పాటు చక్రం, సుదర్శనం, మిస్సైల్ లాంటి శక్తివంతమైన ఆయుధం కూడా అనే అర్థాలు. అరడి సేనలతోడ అంబుధి మీద నేసు శ్రేరొకయమ్ము దొడికి విష్ణుదేవుడు. అరడం అంటే ఉత్సాహం, ఊపు మీద ఉన్న సైన్యంతో ఆ అలల ఉధృతి నడిచేటువంటి బాణాన్ని సముద్రం పైన ప్రయోగించాడు విష్ణుదేవుడు. చాటుగా రేడు రాళ్ళు సర్వము నొక్కటిగాక అలములో అమ్ము వేసే అఖిలేష్. రాళ్లలో కల్లా శ్రేష్ఠ రాళ్ళు చాలుగా అంటే ఒకే వరుసలో ఒక్కటల్లేయ అలము అంటే కక్ష, ఆర్పిమెంట్లోకి బాణం వేశాడు అఖిలేశుడు. అఖలహ అంటే గొప్ప వైద్యుడనే అర్థం కూడా తీసుకొచ్చి ఆలించి రుక్మిణి పెళ్లియాడునాడు వైరులపై జాలియమ్ము వేశను విజయకృష్ణ. తన దగ్గరకు వచ్చి చేపట్టమని కోరిన రుక్మిణీదేవి కోరిక ఆలించి ఆమెతో తన పెళ్లిని అడ్డగించిన వైరి వర్గం మీద, అంటే ఆమె అన్నదమ్ముల మీద జాలి అమ్ము బాణాల వల వేశారు. అందరినీ ఒకేసారి ఓడించారు. భువన నిందిరగూడి పంతమున నమ్ము వేసి విజయదశమిని శ్రీ వెంకటేష్ భజన నింది. భజనం అంటే సేవి, తనను సేవిస్తున్న లక్ష్మీదేవితో కలిసి తన పంతం ప్రతిజ్ఞ నెరవేర్చడానికి విజయదశమి నాడు దుష్టశక్తుల పైన బాణం ఎక్కుపెట్టాడు వెంకటేశుడు. సుజనుల దేవతల సురిది ఇందిరిగా విజయం చేకొన విష్ణుదేవుడు. సురిది అంటే వరుసగా, క్రమంగా, విశేషంగా, విస్తారంగా అని. పుణ్యాత్ముల్ని దేవతల్ని వరుసగా ఇందరినీ సంరక్షిస్తూ విజయాన్ని చేకున్నాడు విష్ణుదేవుడు. ఈ వెంకటేశుడు రామావతారంలో రావణ వధ చేసి సీతను చేపట్టడం, కృష్ణావతారంలో రుక్మి శిశుపాలులను ఓడించి రుక్మిణి చేపట్టడం, కలియుగంలో దుష్టశక్తులను ఒక కంట కనిపెట్టి ఉంటాడని హెచ్చరించడం ఈ కీర్తనలో ముఖ్యాంశం. తిరుమల కొండ మీద ప్రస్తుతం జరిగే ఎన్నో ఉత్సవాలకు అన్నమయ్య ప్రారంభకుడని పండితుల అభిప్రాయం. విజయదశమి ఉత్సవాన్ని కూడా ఆయనే ప్రారంభించాడని భావిస్తారు. శరన్నవరాత్రుల తరువాత దశమి నాటి రోజు చేసే స్వర్ణోత్సవం విజయదశమి. ఆయా మతస్థులు తమ విశ్వాసాలకు అనుగుణంగా బేతాళ పూజ, ఆయుధ పూజ, అపరాజితాదేవి పూజలు చేస్తారు. తిరుమలలో విజయదశమి పారువేట ఉత్సవం నిర్వహిస్తారు అని డాక్టర్ చిత్రాజు గోవిందరాజు ఆళ్లపాక అన్నమయ్య సంకీర్తనలలో ఉత్సవ విశేషాలు గ్రంథంలో రాశారు. పారువేట అంటే పరిగెత్తేదాన్ని వెంటాడు. చిరకాలంగా రాజులు ప్రజలందరి సమక్షంలో విజయదశమి పండగ జరిపే ఆచారం ఉండటం చేత ఆయుధ పూజలు వగైరాలతో పాటు వేటాడడాన్ని కూడా ఒక అంశంగా చేసేవారు. అన్నమయ్య కూడా వెంకటేశుని చేత బాణం ఎక్కుపెట్టి కలియుగంలో దుష్టశక్తులు జాగ్రత్త అని హెచ్చరించారు. ఈ విజయదశమి కీర్తనలో ఇదే కనిపిస్తుంది. మా ఆలయంలో కూడా ఉయ్యూరులో సువర్చలాంజనేయ దేవాలయంలో విజయదశమి నాడు మేము కూడా శమి పూజ చేస్తాం. అప్పుడు మా పూజారి గారు కాగితాలతో బాణాలు తయారు చేయించి మా అందరితో వేయిస్తారు. అది బాణ ప్రయోగంగా ఉపయోగపడిందంటే శత్రు సంహారానికి నాంది అని. ఈ పారువేటనే పారువేట అంట. పారువేట ఉత్సవంలో ఉత్సవ విగ్రహమైన మలయప్ప స్వామి వేటాడే రాజు రూపంలో శంఖం, చక్రం, గదా, బాణం, ఖడ్గం వంటి పంచ ఆయుధాలతో అలంకరించి తాళ్లపాక వారి పార్వేటి మండపానికి తీసుకెళ్తారు. అక్కడ దగ్గరలో పొదల్లో బంగారంతో చేసిన జింక ఇంకా ఇతర జంతువుల బొమ్మలు పెడతారు. అర్చకుడు బంగారంతో చేసిన బల్లెని తీసుకువచ్చి వేట కొనసాగిస్తారు. మేము కూడా ఆ బల్లెం వేస్తాం. దసరా బొమ్మల కొలువు అనే వ్యవహారానికి మూలం ఇక్కడ కనబడు. మనం సంక్రాంతికి బొమ్మల కొలువు కానీ వ్యవహారంలో దసరా బొమ్మల కొలువే అంటారు. పారువేట మహోత్సవం రోజున శ్రీరాముడు బంగారు లేడిని వేటాడే సన్నివేశాన్ని బొమ్మలతో అలంకరించడం బాల బాలకుల యువతీ యువకుల మన సంస్కృతి, ఆచార వ్యవహార, మన కట్టుబాటు, పెద్దల పట్ల మన గౌరవాల గురించి అవగాహన కల్పించటానికి అమ్మవారికి 9 రోజులు 9 రకాల అలంకారాలు చేయటం కూడా ఈ బొమ్మల కొలువు భావనలోని అంశం. అక్కడి నుండి స్వామివారు పారువేట మండపానికి వస్తారు. అక్కడ స్వామివారికి ఆరాధన తలిగెలు నివేదిస్తారు. తలిగా తలియా తలిగా అంటే భగవంతుడికి నివేదన అర్హమైన అన్నం అంటే ప్రసాదం. ఆపై హారతి జరిపించి స్వామివారికి మర్యాదలు చేస్తారు. స్వామివారు పారువేట మహాద్వారం దగ్గరకు రాగా హత్తిరాంజీ అనేటువంటి మఠం వారు హారతి సమర్పిస్తారు. విజయదశమి రోజున ఈ పార్వేట ఉత్సవం అన్నమయ్య కాలం నుండి జరుగుతోందనటానికి ఆధారంగా తిరుమలలోని ఆలయ గోడలపై 4 శాసనాలు శ్రీ గోవిందరాజు ఉదహరించారు. 6/5/36 రామానుజ దాసరి శాసనం, 543 అంధకాలం తీర్థర్ కుమారుడు ఎల్లప్ప పిల్ల శాసనం, 544 పొట్టరాజు కుమారుడు రెండవ మట్ల వరదరాజ శాసనం, 545 మలై నిండ్రభట్టర్ అప్పర్ కుమారుడు వెంకటతురైవర్ శాసనాలు విజయదశమి ప్రస్తావనలు ఉన్నాయని రాశారు. విజయదశమి ఉత్సవంలో జమ్మి పూజని వన్నిమరం పూజ అని, తోట మండపంలో అలర్మేర్ మంగైనాచ్చియ పూల తోట మండపంలో పారువేట జరిగేదని ఈ శాసనాలు చెబుతున్నారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక శరన్నవరాత్రులనే పేరు. మొదటి 3 రోజులు పార్వతీదేవి, తర్వాత 3 రోజులు లక్ష్మీదేవి, ఆ తర్వాత 3 రోజులు సరస్వతీదేవికి పూజలు చేస్తారు. పోతన గారు ప్రార్థించిన ముగురమ్మల మూల పుటమ్మ సంబంధించిన పండుగ.
శివ, విష్ణు, అగ్ని ఈ ముగ్గురు అయ్యల నుండి శక్తి సముపార్జించుకొని దుష్ట శిక్షణ చేసే యుద్ధ దేవతగా అమ్మవారు ఆది నుండి ప్రసిద్ధి. హిందువులలో శాక్తేయులు, వైష్ణవులు, శైవులు ముగ్గురు అమ్మ తల్లిని ఆరాధిస్తారు. నవరాత్రులు, దసరా ఉత్సవాలు ఈ రెండింటికి మౌలికంగా కొంత తేడా ఉంది. నవరాత్రులు 9 రాత్రులకు సంబంధించిన శక్తిపరమైన మతపరమైన అంశాలు. దసరా అనేది 9 వడగళ్ళు అంటే డేస్కి సంబంధించి భక్తిపరమైన అంశాలతో పాటు సామాజిక పరమైన రాజకీయ పరమైన అంశాలు ఈ 10 రోజుల ఉత్సవాలు ఆనందంగా ఉంటాయి. ఇది విజయనగర రాజుల కాలంలోనే రూపొంది సామాజిక పరమైన ఉత్సవంగా పరిణామం చెందిందని ఈ 12వ ఎపిసోడ్తో డాక్టర్ జీవి పూర్ణచంద్ర రచన భువన విజయం పూర్తి చేశారు. ఇక్కడ కొన్ని ఆయన గురించిన విశేష. రచయితగా 50 ఏళ్ల సాహితీ ప్రస్థానంలో, గ్రంథ రచయితగా 45 ఏళ్ల కాలం మొత్తం 150కి పైగా పుస్తకాలు వెలువరి సాహితీ స్వర్ణోత్సవం జరుపుకొని సాహితీ మూర్తి జీవి పూర్ణచంద్. కాలమిస్తూ సంపాదకుడు, 43 ఏళ్లుగా రాష్ట్రంలో ప్రసిద్ధ ఆయుర్వేద వైద్యుడు, చిత్రకారుడు, తెలుగు భాష మూలాన్ని తవ్వి తీసిన పరిశోధకుడు, భాషోద్యమ ప్రముఖుడు, మన ఆహార సంస్కృతి మూలాన్ని తెలుగులోకి వెలుగులోకి తెచ్చిన తొలి వెలుగు ఆహార చరిత్రకారుడు, గ్రంథకర్త. 6 సార్లు ప్రపంచ తెలుగు రచయితల మహాసభల బాధ్యత వహించిన మహాకార్యదర్శి, భాషా సాహిత్య పరిరక్షణలో బహుముఖీనమైన పాత్ర నిర్వహిస్తూ ఉభయ రాష్ట్రాల్లో పరిచయం అవసరం లేని సాహితీవేత్తగా చిరపరిచయం. సాహితీ సింధు అనే నిన్నో మనం ఆయనకు బిరుదు కూడా ఇచ్చి 75కు పైగా పురస్కారాలు అందుకొని రచయితగా తాను అత్యంత సంతృప్తి జీవినని ప్రకటించిన సాహితీ పరిపూర్ణ జీవి. 70, 71కే హై స్కూల్ చదివే రోజుల్లోనే మేఘమాల లిఖిత మాసపత్రక సంపాదకత్వం వహించారు. వివిధ పత్రికల్లో 40కి పైగా శీర్షికలు లేక ధారావాహికలు రాశారు. 3000 పైగా వ్యాసాలు రాశారు. కవితలు, కథలు, నవలలు, రేడియో నాటికలతో పాటు విమర్శనా వ్యాసాలు, పరిశోధనా వ్యాసాలు, జీవిత చరిత్రలు కూడా రాశారు. వివిధ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మెడికల్ ఇంటర్వ్యూలు, ప్రసంగాలు లక్షల సంఖ్యలో తెలుగు సమీక్షలు సందర్శనాన్ని పొందారు. దేశ విదేశాల్లో వీరి వీడియోలకు అభిమాన సందోహం ఉంది. ఆంధ్రజ్యోతి ఆదివారం సంచికలో మన ఆహార సంస్కృతి మూలాన్ని తవ్వి తీస్తూ తినరా మైమరచి శీర్షికన ఆయన వ్రాసే వ్యాసాలు ఆంధ్రప్రభ, అమ్మనుడి, విశాలాక్షి, నియో సైన్స్ హబ్ సంచిక, వెబ్ పత్రిక, ఇంకా అనేక పత్రికలలో, మాసపత్రికలలో వ్రాస్తున్న వ్యాసాలు మన భాష పట్ల, చరిత్ర పట్ల పూర్ణచందు నిబద్ధత చాటుతాయి. 30కి పైగా పరిశోధన బృహద్ గ్రంథాలకు సహసంపాదకత్వం వహించారు. తెలుగు భాషా సంస్కృత మూలాలు వెలికి తీసి తెలుగే ప్రాచీన, నైలు నుండి కృష్ణ దాకా అనేటువంటి గ్రంథాల ద్వారా భాషోద్యమ దీప్తి కలిగించారు. లండన్ నగరంలో జరిగిన తొలి ప్రపంచ తెలుగు చరిత్ర మహాసభలు తెలుగువారి ఆహార చరిత్రపై పత్ర సమర్పణ చేశారు. అనేక విశ్వవిద్యాలయాల జాతీయ సదస్సులలో కీనోట్ ప్రసంగం చేశారు. పూర్వ ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ 1984లో జరిగిన ఎన్నికలు ఆంధ్ర నాగార్జున విశ్వవిద్యాలయ సాహితీ సంస్థల నియోజకవర్గం నుండి తన 26వ ఏట ఆయన సభ్యుడిగా ఎన్నిక. 1979-80లలో ప్రారంభమైన మినీ కవితా ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించారు. అనేక ప్రాంతాల్లో మినీ కవితా ప్రదర్శనలు ఏర్పాటు చేసి ఆ ప్రక్రియ ఉద్యమ రూపం సంతరింపచేశారు. కవిత్వానికి ప్రదర్శన అనే ఆలోచన పూర్ణచందుదే. తెలుగు భాషోద్యమ ప్రముఖుడిగా రచయితల పాదయాత్ర సహా వందలాది కార్యక్రమం, జాతీయ అంతర్జాతీయ సదస్సులు
+9,924 crore 63 lakh 9,255 Can.
అనేక ప్రాంతాల్లో మినీ కవితా ప్రదర్శనలు ఏర్పాటు చేసి ఆ ప్రక్రియ ఉద్యమ రూపం సంతరించారు. కవిత్వానికి ప్రదర్శన అనే ఆలోచన పూర్ణచందుదే. తెలుగు భాషోద్యమ ప్రముఖుడిగా రచయితల పాదయాత్ర సహా వందలాది కార్యక్రమాలు, జాతీయ అంతర్జాతీయ సదస్సులు నిర్వహించారు.
తెలుగు భాష సంస్కృతుల ప్రాచీనత వివరిస్తూ అనేక గ్రంథాలు కూడా రాశారు. కృష్ణా విశ్వవిద్యాలయం ఏర్పాటులో, దానిలో తెలుగు శాఖ ప్రారంభించడంలో విశేష కృషి చేశారు. తన సొంత గ్రంథాలయం నుండి 1500 పుస్తకాలు, అలాగే కృష్ణా జిల్లా రచయితల సంఘం పక్షాన 6 బీరువాలను తెలుగు శాఖ కంది. శ్రీకాకుళం కృష్ణదేవరాయ మహోత్సవ నిర్వహణలో ముఖ్య పాత్ర వహించారు. పద్య కవితా బ్రహ్మోత్సవాలు, తెలుగు భాషా బ్రహ్మోత్సవాలు, జానపద సాహిత్య వైభవ సదస్సులకు సంచాలకులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హంస పురస్కారం, అఖిల భారత సాహిత్య సమ్మేళనం వారి సరస్వతి సమ్మాన్ పురస్కారం, తెలుగు విశ్వవిద్యాలయం కీర్తి పురస్కారం, అధికార భాషా సంఘం భాషాభిజ్ఞ పురస్కారం, కాశీనాథ నాగేశ్వరరావు పంతులు ఫౌండేషన్ సాహితీ పురస్కారం, ఆరుద్ర సాహితీ పురస్కారం, సద్గురు శివానంద శ్రీరామ నవమి పురస్కారం, మారిషస్ ప్రధాని చేతులుగా మీదుగా ముంబై తెలుగు సమాఖ్య వారి జీవన సాఫల్య పురస్కారం, మద్రాస్ శ్రీ కళాసుధ జాతీయ పురస్కారం, రజత కిరీటధారణ, ఆంధ్ర సారస్వత పరిషత్ పూర్ణ కుంభ పురస్కారం, వంశీ ఆర్ట్ థియేటర్స్ వారి లత సాహితీ స్వర్ణవంశీ పురస్కారం, జానుమద్ది హనుమత్ శాస్త్రి ప్రతిభా పురస్కారం, గోపీచంద్ సాహితీ పురస్కారం, మధనా పంతుల సూరయ్య ప్రతిభా పురస్కారం, ద్వానాశాతి శాస్త్రి సాహితీ పురస్కారం, ఇలా 70కి పైగా అవార్డులు, విశిష్ట సత్కారాలు. కళారత్న, సభా సరస్వతి, భాషాభిజ్ఞ, తెలుగు పసిడి, వైద్య విజ్ఞాన శౌరి బిరుదు. 2008 ఆచార్య శరత్ జ్యోత్సనారాయణ జ్యోత్సన కళాపీఠం పురస్కారాన్ని పూర్ణచంద్కు అందించిన సభలో సినారే ప్రసంగిస్తూ తెలుగు ప్రాచీనుడు మన పూర్ణచందన్, బుద్ధప్రసాద్, లక్ష్మీప్రసాద్ గుత్తికొండ, పూర్ణచంద్ ఈ నలుగురు భాషోద్యమాన్ని 4 స్తంభాలని సినారే అనేక సభల్లో వ్యాఖ్యానించారు. సినారే ప్రశంసే అన్నిటికంటే పెద్ద పురస్కారంగా భావిస్తారు పూర్ణ. వ్యక్తిగతం ఆయన 1973-75 విజయవాడ శాతవాహన కళాశాలలో ఇంటర్, 76-81 నోరి రామశాస్త్రి ప్రభుత్వ ఆయుర్వేద కళాశాలలో ఆయుర్వేద వైద్యం చదివారు. 82 నుంచి సుశ్రుత ఆయుర్వేద ఆసుపత్రి మన బకింగ్హాంపేట పోలీస్ పోస్ట్ ఆఫీస్కి ఎదురుగా మేడ మీద ఉంటుంది, అక్కడ నడుపుతారు. భార్య గంగరాజు అరుణాదేవి, ఆమె కూడా కవరచయిత. నలుడి పాకదర్పణం, క్షేమశర్మ క్షేమ కుతూహలం, రఘునాథసూరి భోజన కుతూహలం గ్రంథాలకు వ్యాఖ్యానం రాయటానికి పూర్ణచందుకు సహరచయిత్రి ఆమె. కుమార్తె లక్ష్మీచేతన, అల్లుడు చక్కెరం శివరాం మల్లిక్.
న్యూజెర్సీలో ఇద్దరు సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తారు. మనుమరాలు శ్రీ సాత్విక, మనుమడు సుమన్యు. కుమారుడు డాక్టర్ మనో కార్తిక్ చెన్నై ఐఐటిలో PhD gold medalist, దక్షిణ కొరియాలో పోస్ట్ డాక్టరేట్, వారణాసి ఐఐటిలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నారు. కోడలు సౌమ్య, మనమరాలు పూర్ణ సంహిత. ఇది పూర్ణచందు గారి సాహితీ ప్రస్థానం. దీంతో ఈ కార్యక్రమం అయింది. రేపటి నుంచి ఇంకో కొత్త పుస్తకం తీసుకుంటాను.